హలో అండి, welcome back to Varu Miracle. నేను మీ శ్రావణి. ఈరోజు మన రెసిపీ ఏంటంటే రిచ్ ఫైబర్ ఉన్న చాలా ఈజీగా డైజెస్ట్ అయిపోయే, చెప్పండి చూద్దాం, అదేనండి మన గుత్తి బీరకాయ కర్రీ చేసుకుందాం ఈరోజు. సో దానికోసం నేను అరకిలో బీరకాయలు పీల్ తీసేసి ఇలా నాలుగు చీలికలా చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఇక్కడ మాత్రమే ఓపెన్, ఇటువైపు క్లోజ్ ఉండేలాగా గుత్తి వంకాయ ఎలా చేసుకుంటామో అలాగా ఇలా అన్ని అన్ని ముక్కలు కూడా అలాగే చేసి పెట్టేసుకున్నాను. ఇంకో చూడండి. సో ఇంకెందుకు ఆలస్యము, ప్రాసెస్ మొదలు పెట్టేద్దామా. దానికోసం కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ కొబ్బరి, ఎండు కొబ్బరి, అలాగే పల్లీలు ఒక టూ టీ స్పూన్స్, నువ్వులు ఇవి ఒక రెండు స్పూన్లు, అలాగే ఉల్లిపాయలు మీడియం సైజు రెండు ఉల్లిపాయలు. సో ఫస్ట్ అయితే ఇవన్నీ వేపుకుందామా. పాన్ వేడెక్కింది, తీసేద్దాం. వేగిపోయినాయి నువ్వులు, కొబ్బరి. ఇవన్నీ గ్రేప్ వేపుకొని చేసుకోవడం వల్ల గ్రేవీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అందుకే ఇవన్నీ కొంచెం దూరగా వేయించుకునేది. ఉల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం వేయించుకుందాం. ఇవి కూడా వేగిపోయినాయి, తీసేసుకుందాం పక్కనకి. ఫైనల్గా ధనియాలు కూడా తీసేసుకుందాం. ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒక పది వెల్లుల్లిపాయలు, అలాగే ఒక రెండు ఒక మూడు నాలుగు ముక్కలు అల్లం, మనం తినే కారంని బట్టి కారం, నేనేమో టూ స్పూన్స్ వేసుకుంటా. ఇది మరీ పెద్దగా కారం లేదు కాబట్టి టూ స్పూన్స్ వేస్తున్నాను. అలాగే సాల్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను, రాళ్ళు వేస్తున్నాను నేను. మీరు మామూలు నైస్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. సో ఇవన్నీ మనము మెత్తని పేస్ట్ లాగా చేసుకుందాము. మరి పలుచగా కాకుండా కొంచెము తిక్కుగానే చేసుకుందాం. ఇలా అయింది కదా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాము. ఇంకా కొంచెం మెత్తగా పట్టేసుకుందాం. ఇలా మెత్తగా చేసేసుకోవాలండి. చూడు ఎంత మెత్తగా అయింది. ఇలా చేసుకుంటేనే గ్రేవీ బాగా టేస్టీగా వస్తుంది. సో ఇప్పుడు పక్కన పెట్టుకుందాం దీన్ని. ఇప్పుడు బీరకాయలు తీసుకొని ఒక్కొక్క దానికి స్టఫ్ చేసుకుందాం. ఇలా ఇలా ఫోర్ సైడ్స్ ఓపెన్ చేసి దీన్ని లోపల ఇలా మసాలా కూరుకోవాలి, స్టఫ్ చేసేసుకోవాలి ఇట్లా మొత్తం. చాలా బాగుంటుంది టేస్ట్, అందరూ కూడా ఇష్టపడి తింటారు. రిచ్ ఫైబర్ ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది మనకి ఫైబరు, కాన్స్టిపేషన్ ఉండదు. సో అందుకే పిల్లలకి కూడా, చాలామంది పిల్లలు బీరకాయ బీట్రూట్ ఇష్టపడరు, బట్ అయినా కూడా కొంచెం మనం చేసే విధానం బట్టి వాళ్ళు ఇష్టపడేలా చేసుకోవాలన్నమాట. చేసేసుకున్నాం కదా, అన్నిటికీ స్టఫ్ చేసుకున్నాం. అయినా కూడా నాకు కొంచెము మసాలా మిగిలింది, ఇది కర్రీలో వేసేసుకుందాం. సో స్టవ్ పైన బాండి పెట్టుకుందాం. స్టవ్ ప్యాన్ వేడెక్కింది కదా, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది కదా, పోపు దినుసులు వేసుకుందాం. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న బీరకాయ కూడా ఒక్కొక్క ముక్క వేసేసుకుందాం. అలాగే మిగిలిపోయిన మసాలా కూడా ఇక్కడ వేసేసుకుందాం. అంతా ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి ఉడికించుకుందాం. మూత తీసి చూద్దాము. మసాలా దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం మసాలా మిక్సీలో వేసుకున్న జార్లో కొన్ని వాటర్ వేసుకొని ఇవే వాటర్ వేద్దాం. ఇక్కడ ఇప్పుడు ఇంకోసారి మీదకి కిందికి కలిపేసుకుందాం అంతా. మసాలా కూడా ఉడికితేనే బీరకాయకి బాగా పడుతుంది, అప్పుడే టేస్ట్ ఉంటుంది బీరకాయ. ఇప్పుడు ఇంకా మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకుందాం. మూత తీసి చూద్దాము. ఓ దగ్గర పడిపోయింది. ఈ స్టేజ్లో మీరు ఉప్పు కారం తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కొంచెం సాల్ట్ తక్కువ అనిపిస్తుంది, కొంచెం అయితే నేను యాడ్ చేస్తున్నాను. సో ఫైనల్గా కరివేపాకు కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని స్టవ్ కట్టేయడం అంతే. ఇలా కలిపేసుకుందాం ఇంకోసారి. ఇప్పుడు దించేసుకుందాము. అండ్ ఇంకొకటి, నేను దీంట్లోకి గరం మసాలా యాడ్ చేయడం లేదు. మీరు ఒకవేళ కావాలి ఇంకా వేసుకుందాం అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. సో ఇదండి గుత్తి బీరకాయ కర్రీ. చాలా బాగా కుదిరింది, మీకు కూడా నచ్చుతుంది. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు ఒక కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then bye, thanks for watching.